హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో కోటి సోమవార వ్రతం గురించి చిన్న ఇన్ఫర్మేషన్ అండి. మనకి కోటి సోమవారం ఒత్తులు 3 రకాలుగా చేసి ఉన్నాయండి. 2 వీడియోస్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ప్లేలిస్ట్ని చూడండి. ఈ ఒత్తిని మనము వెంకటేశ్వర స్వామి ముందు కొబ్బరి చిప్పలో పచ్చిది కానీ ఎండుది కానీ అండి పెట్టుకొని ఈ ఒత్తిని వెలిగించినట్లయితే కోటి దీపాలు వెలిగిస్తే ఎంత ఫలితం ఉంటుందో అంత ఉంటుందండి. కాబట్టి ఎవరు కూడా మిస్ కాకుండా చేసుకోండి. ఒకవేళ ఇది చేసుకోలేకపోతే నార్మల్గా ఒత్తులు వేసైనా మీరు కొబ్బరి చిప్పలో వెలిగించుకోవచ్చు. జనరల్గా కోటి సోమవారం అంటే కార్తీక సోమవారం లాగానే అనుకుంటే పొరపాటండి. ఏ రోజునైతే కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజున కోటి సోమవారం అంటాము. మనకి ఆ కోటి సోమవారం అనేది 9వ తారీఖు వచ్చిందండి. మనకి ఉదయము 8:42 వరకే ఉంది. అంటే శ్రవణ నక్షత్రము సూర్యోదయంతో కలిసి ఉన్నందున 9వ తారీఖు కోటి సోమవారంగా చెప్పారు. కాబట్టి ఆ రోజున మీరు ఏ పని చేసినా కానీ, అంటే ఉపవాసము కానీ, నదీ స్నానము కానీ, దానము కానీ ఏది చేసినా కానీ కోటి రెట్ల ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరూ మిస్ అవ్వకండి. తర్వాత శ్రవణ నక్షత్రం అనేది విష్ణుమూర్తికి సంబంధించింది. తర్వాత శ్రవణ నక్షత్రము ఆ వెంకటేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రం అండి. మరియు శనివారంతో కూడుకుని వచ్చింది కాబట్టి చాలా విశేషం అన్నమాట. తిరుపతిలో సంవత్సరానికి ఒక్కసారి ఈ కోటి సోమవారం రోజున పుష్పయాగం అయితే జరుగుతుందండి. కాబట్టి మీకు చక్కగా పూజ చేసుకున్న తర్వాత మీరు విష్ణు ఆలయానికి వెళ్తే కనుక పూలను తీసుకొని వెళ్ళొచ్చండి. మీ శక్తి కొలది చక్కగా పూలు తీసుకొని వెళ్ళండి. ఈ రోజున దీపదానం చేస్తే కూడా చాలా మంచిదండి. కార్తీక మాసం మొత్తం చేయలేని వాళ్ళు ఈ ఒక్కరోజు దీపం పెట్టుకున్న కోటి దీపాలు పెట్టినట్లు అవుతుందండి. ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం చేసినట్లవుతుంది. దానం చేస్తే కోటిసార్లు దానం చేసినట్లవుతుంది. కాబట్టి మిస్ అవ్వకండి.